నేనేమీ బాధపడట్లేదు వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటే, ఏది ఆ మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు అని పృథ్వీ అంటాడు. నా వల్ల కావట్లేదు వకీల్ సాబ్, అమ్మమ్మ గారి ప్రాణం కోసం నా ప్రాణంగా ప్రేమించిన మిమ్మల్ని వదులుకోవాల్సి వస్తుంది అని పున్నమి చెప్తూ ఉంటే, ఎందుకు పున్నమి ఒక్క మాట నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదని చెప్పి తెగేసి చెప్పొచ్చు కదా, నీకు ఈ బాధ ఉండేది కాదు, మాకు కూడా ఈ బాధ ఉండేది కాదు కదా అని సావిత్రి అంటుంది. వకీల్ సాబ్ మీరేం కంగారు పడకండి, ఈ పెళ్లి జరగదు. నాన్న ఆల్రెడీ రిపోర్టులు తీసుకొని హాస్పిటల్కు వెళ్ళారు. ఇప్పటికే రిపోర్ట్లను డాక్టర్కి చూపించి నిజ నిజాలు తెలుసుకొని ఉంటారు. కాసేపట్లో నిజమేంటో అబద్ధమేంటో అందరికీ తెలిసిపోతుంది. ఈ పెళ్లి జరగదు వకీల్ సాబ్ అని పున్నమి అంటూ ఉంటే, ఒకవేళ జరిగితే పున్నమి అని పృథ్వీ అంటాడు. మీకోసం చావును చూసిందాన్ని నేను సవితిని చూడలేనా వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. మీకు రెండు పెళ్లిళ్ళు కాదు రెండు వందల పెళ్లిళ్ళు జరిగినా సరే మీ మనసులో నేనే ఉంటానని నాకు తెలుసు వకీల్ సాబ్, ఆ సంతోషంతో జీవితాంతం బ్రతికేస్తాను అని పున్నమి అంటూ ఉంటే, నీ భర్తను వేరొకరికి పంచుతూ ఇలా ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నావమ్మా పున్నమి అని సావిత్రి అంటుంది. ఇది ధైర్యం కాదత్తయ్య, నమ్మకం. ఆ డాక్టర్ తప్పు రిపోర్ట్లు ఇచ్చిందని చెప్పి నాకు నమ్మకం ఉంది. ఈ పెళ్లి ఆఖరి నిమిషంలోనైనా నిజ నిజాలు తెలిసి డాక్టర్ ఇచ్చింది తప్పుడు రిపోర్ట్ అని అందరికీ తెలిసి ఈ పెళ్లి ఆఫ్ చేస్తారన్న నమ్మకం ఉంది అని పున్నమి చెప్తూ ఉంటుంది. నీ నమ్మకమే గెలవాలని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను పున్నమి అని పృథ్వీ అంటాడు. ఇక మరోవైపు మయూక లాయర్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. లాయర్ గారు thank you thank you so much, మీ వల్లే మా నాన్నకు బెయిల్ వచ్చింది అని చెప్తూ ఉంటే, సరేనమ్మా నా ఫీజు పంపించండి అని లాయర్ చెప్తాడు. ఇప్పుడే పంపిస్తాను సార్ అని చెప్పి మయూక అంటుంది. అప్పుడే అగ్నిదేవ్ ఇంటికి వస్తాడు. మయూక అని పిలవటంతో నానా నానా అని చెప్పి మయూక వెళ్ళి అగ్నిదేవ్ను హగ్ చేసుకుంటుంది. మీకు బెయిల్ వస్తుందో రాదోనని భయపడిపోయాను నానా అని మయూక చెప్తూ ఉంటే, మనం భయపడే ప్రపంచంలో పుట్టావమ్మా, భయం పుట్టించే ప్రపంచంలో పుట్టాము. ఆ శివదేవయ్యను జైలుకు పంపించి మనం ఆ పున్నమితో ఒక్క ఆట ఆట ఆడుకుందాం అనుకుంటే ఆ పున్నమి నన్ను జైలుకు పంపించింది, ఆ పున్నమిని వదలను అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. సరే నాన్న, అవన్నీ తర్వాత చూసుకుందాం. మీరు జైలు ఫుడ్ తిని నోరంతా చప్పబడిపోయి ఉంటుంది, మీకు ఇష్టమైన ఫుడ్ అంతా కూడా అరేంజ్ చేశాను, రండి నాన్న తిందురు అని మయూక్ అంటుంది. అమ్మా చూసావమ్మా, అసలు ఆ పున్నమి ఎంత తెలివిగలదో, సెకండ్ ఒపీనియన్ కోసం ఆ శివదేవయ్యను డాక్టర్ దగ్గరకు పంపించింది అని శృతి అంటూ ఉంటుంది. అవునే, ఇప్పుడు ఆ శివదేవయ్య సెకండ్ ఒపీనియన్ తీసుకొని పున్నమికి ఎటువంటి ఆరోగ్య సమస్య లేదు, పిల్లలు పుడతారన్న రిపోర్ట్ తీసుకొని ఇక్కడికి వచ్చాడే అనుకో, అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా అని కళావతి అంటూ ఉంటే, అవునమ్మా అమ్మమ్మ కర్ర తీసుకొని కుక్కను కొట్టినట్టు మనల్ని కొడుతుంది అని చెప్పి శృతి అంటుంది. అది జరగకూడదంటే ఏం చేయాలో తెలుసు కదా అని కళావతి అంటూ ఉంటే, ఇప్పుడు మనకి ఆపద్ బాంధువుల్లా ఆదుకునేవాడు ఆ బాలు ఒక్కడేనమ్మా, వాడికి ఫోన్ చేస్తే సరిపోతుంది, వాడైతేనే ఆ శివదేవయ్య రిపోర్ట్ తీసుకోకుండా చేస్తాడు, ఒకవేళ రిపోర్ట్ తీసుకున్నా ఆ రిపోర్ట్తో ఇంట్లో అడుగు పెట్టకుండా చేస్తాడు అని చెప్పి శృతి అంటుంది. వెంటనే ఆ బాలుకి ఫోన్ చేయి అని కళావతి అంటుంది.
ఇక శృతి బాలుకి ఫోన్ చేస్తుంది. చెప్పండి శృతి గారు అని బాలు అంటాడు. ఆ రోజు పున్నమికి యాక్సిడెంట్ చేపించావు కదా, మాకు అతను కావాలి అని శృతి చెప్తుంది. అతనితో మీకేం పని మేడం అని చెప్పి బాలు అడుగుతూ ఉంటే, ఆ చితక్కొట్టి చింతకాయ పచ్చడి చేసుకుంటాం, అవన్నీ నీకు అవసరమా అని కళావతి అంటుంది. నేను చెప్పేది సరిగ్గా విను బాలు అని చెప్పి శృతి మనందరికీ వినిపించకుండా బాలుకి ఏదో చెప్తూ ఉంటుంది. సరే మేడం, మీరు చెప్పింది నాకు బాగా అర్థమైంది. వాడి పేరు నరసింహ, వాడు పాత నేరస్తుడు, డబ్బు కోసం ఏమైనా చేస్తాడు అని బాలు చెప్తాడు. సరే అతన్ని నేను చెప్పిన టైంకి మా ఇంటికి పంపించు అని శృతి చెప్పడంతో కాసేపట్లో అతను మీ ఇంటి ముందు ఉంటాడు మేడం అని చెప్పి బాలు చెప్తాడు. ఒరే శివదేవయ్య, పున్నమి రిపోర్ట్ తీసుకొని సెకండ్ ఒపీనియన్ కోసం డాక్టర్ దగ్గరకు వెళ్తావా? రిపోర్ట్ తీసుకొని వచ్చి నువ్వు అందరికీ చెప్పేలోపే నీ చాప్టర్ క్లోజ్ చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి శృతి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు డిటెక్టివ్ పరశురాం బాత్రూంలో ఉంటాడు. ఒరేయ్ ఎంతసేపురా, తొందరగా బయటికి రా అని చెప్పి అగ్నిదేవ్ పిలుస్తూ ఉంటే, ఏంటి డాడీ మన రేంజ్ ఏంటి, మనమేంటి, అసలు వాడికి బాత్రూమ్ దగ్గరికి వెళ్తే మనం కాపలా కాయటం ఏంటి అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు మనం వీడికి కాపలా కాయటం తప్పేలా లేదు మయూక అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఒరే ఎంతసేపురా, తొందరగా బయటికి రా అని అగ్నిదేవ్ అంటూ ఉంటే వస్తున్నాను సార్ అని చెప్పి పరశురామ్ అంటాడు. మళ్ళీ కాసేపటికి ఎంతసేపురా బాత్రూంలో ఉండటం ఇంతసేపా అని మయూక అంటూ ఉంటే ఇక పరశురామ్ మాట్లాడు. ఒరే నిన్నేరా పిలిచేది, ఎంతసేపు బయటికి రా అని అగ్నిదేవ్ అంటూ ఉంటే పరశురామ్ మాట్లాడు. డాడీ వీడు మాట్లాడట్లేదు, కొంపదీసి చచ్చాడేమో అని చెప్పి మయూక అంటుంది. ఒరే డోర్ తీరా డోర్ తీ అని అగ్నిదేవ్ డోర్ కొడుతూ ఉంటే పరశురామ్ సడన్ గా డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చి అగ్నిదేవ్ను పక్కకు నెట్టేసి తన చేతిలో ఉన్న కత్తిని మయూక గొంతు మీద పెడతాడు. ఎవరు నన్ను పట్టుకోవాలని చూడొద్దు, నన్ను ఫాలో అవ్వద్దు, ఫాలో అయ్యారే అనుకో మీ అమ్మాయిని చంపేస్తాను అని చెప్పి పరశురామ్ అంటాడు. ఒరే నా కూతురు నేను చెయ్యొద్దురా అని అగ్నిదేవ్ అంటాడు. ముందు మీ దగ్గర ఉన్న బైక్ కీస్ ఇవ్వండి అని చెప్పి పరశురామ్ అడగటంతో ఇక చచ్చినట్టు అగ్నిదేవ్ తన దగ్గర ఉన్న బైక్ కీస్ని పరశురామ్కి ఇస్తాడు. ఎవరు నా వెనక రావద్దు అని చెప్పి పరశురామ్ మయూక గొంతుకి కత్తి పెట్టి డోర్ వరకు వెళ్తాడు. అగ్నిదేవ్ వాళ్ళను లోపల పెట్టేసి డోర్ క్లోజ్ చేసేస్తాడు. ఇక మయూకను గొంతుకు కత్తి పెట్టేసి బైక్ వరకు తీసుకెళ్లి మయూకను పక్కకు నెట్టేసి బైక్ తీసుకొని రోడ్డు మీదకు వెళ్ళిపోతాడు. ఇక మయూక వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. డాడీ మనం అర్జెంటుగా వాడిని పట్టుకోవాలి, లేకపోతే పున్నమికి నిజాలన్నీ చెప్పేస్తాడు అని చెప్పి మయూక అంటుంది. ఒరే అగ్నిదేవ్, నన్ను కిడ్నాప్ చేసి నిజాలన్నీ భానుమతి గారికి తెలియకుండా చేస్తావా? కాసేపట్లో భానుమతమ్మ గారికి సాక్ష్యాలతో సహా ఆధారాలన్నీ ఇవ్వబోతున్నాను, ఆ తర్వాత నీది కుక్క బతికే అని చెప్పి డిటెక్టివ్ మనసులో అనుకుంటూ భానుమతమ్మ ఇంటికి బైక్ మీద బయలుదేరతాడు. ఇక మరోవైపు శృతిని ఎంగేజ్మెంట్ కోసం రెడీ చేస్తూ ఉంటారు. పృథ్వీ కూడా రెడీ అయ్యి పున్నమితో గడిపిన మధుర జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే పున్నమి పృథ్వీ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఇక పృథ్వీ పున్నమిని చూసి గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా కాసేపు ఏడుస్తారు. అప్పుడే కుటుంబ సభ్యులంతా కూడా పృథ్వీ రూమ్లోకి వస్తారు. ఇక పున్నమి పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. కాసేపటికి శృతిని రెడీ చేసి మండపంలోకి తీసుకొస్తారు. ఇక పృథ్వీని కూడా రెడీ చేసి సావిత్రి వాళ్ళు మండపంలోకి తీసుకొస్తారు.
ఇక పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకొని బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు పున్నమి జ్యూస్ తీసుకొని వచ్చిన గెస్టులందరికీ సర్వ్ చేస్తూ ఉంటుంది. ఏమ్మా పున్నమి, అక్కడ జరుగుతుంది నీ భర్తకే పెళ్లి, ఎవరో పరాయి వాడికి పెళ్లి జరుగుతున్నట్టు అలా చూస్తూ సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావమ్మా అని చెప్పి వచ్చిన గెస్టులు అంటూ ఉంటారు. ఇక పున్నమి జ్యూస్ తీసుకెళ్లి పృథ్వీకి ఇస్తుంది. హలో పున్నమి, నాకు కూడా జ్యూస్ ఇస్తావా అని శృతి అంటుంది. ఇక పున్నమి శృతికి కూడా జ్యూస్ ఇచ్చి వచ్చి నుంచొని పృథ్వీని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక శృతి మండపం నుంచి దిగి పున్నమి దగ్గరకు వెళ్తుంది. బాగానే యాక్ట్ చేస్తున్నావు కానీ మూడవ కంటికి తెలియకుండా వెక్కి వెక్కి ఏడుస్తున్నావు. ఈ ఏడుపుని అలవాటు చేసుకో, లైఫ్ లాంగ్ ఈ ఏడుపే నీకు తోడుండాలి అని చెప్పి శృతి పున్నమితో చెప్తుంది. Thanks, నాతో పాటు ఏడవటానికి నువ్వు కూడా సిద్ధంగా ఉండు అని పున్నమి చెప్తుంది. నీతో పాటు నేనెందుకు ఏడుస్తాను అని చెప్పి శృతి అంటుంది. వకీల్ సాబ్ని పెళ్లి చేసుకోబోయేది నువ్వే కదా అని పున్నమి అంటుంది. అవును అని శృతి అనటంతో వకీల్ సాబ్ ఇష్టపడి పెళ్లి చేసుకున్న నేనే తల్లిని కావటానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇష్టం లేకుండా నీ ఇష్టం మీద వకీల్ సాబ్ని పెళ్లి చేసుకుంటున్నావు. అలాంటిది నువ్వు ఎప్పుడు తల్లి అవుతావు, ఎప్పుడు పిల్లల్ని కంటావు? అందుకే ఏడవటానికి సిద్ధంగా ఉండు అని పున్నమి చెప్తుంది. నీకు ఎట్టి పరిస్థితిలో పిల్లలు పుట్టరు అని పున్నమి అంటూ ఉంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి శృతి అంటుంది. నిజమే చెప్తున్నాను, నీకు ఎన్ని రోజులకి పిల్లలు పుట్టకపోయేసరికి అక్కడ పెద్దవిడ కర్ర పట్టుకొని కూర్చుందే, నీకు పిల్లలు పుట్టట్లేదని వకీల్ సాబ్కి మూడో పెళ్లి చేస్తుంది, అప్పుడు నాతో పాటు నువ్వే కదా కూర్చొని ఏడవాల్సింది అని పున్నమి అంటుంది. హలో ఒక్క నిమిషం ఉండు, నువ్వు కాబట్టి పిల్లలు పుట్టకుండా ఇలా ఉన్నావు, నేను మాయ వేసో మంత్రం చేసో బావతో పిల్లల్ని కంటాను. సంవత్సరం తిరిగేలోపు పన్నంటి బిడ్డకు జన్మనిచ్చి ఆ బిడ్డను తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతాను, ఆటాడించడానికి రెడీగా ఉండు అని చెప్పి శృతి చెప్తుంది. All the best. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే నాకు పిల్లలు పుడతారు అన్నది నిజం. డాక్టర్కి డబ్బులిచ్చి నువ్వే అలా చెప్పించావని కూడా తెలుసు. కాసేపట్లో నాకు పిల్లలు పుడతారు అన్న నిజం అందరి ముందు నిరూపణ అవుతుంది. అప్పుడు ఉంగరాలు మార్చుకోవాల్సిన నీతో బంగారాలు ఆడుకుంటాను, చూస్తూ ఉండు అని పున్నమి శృతికి చెప్తుంది. ఏంటి శృతి అలా గుడ్లప్పకిచ్చుకొని దానివైపు అలా చూస్తున్నావు, అదేం మాట్లాడెళ్ళింది అని కళావతి అడుగుతూ ఉంటుంది. దానికి పిల్లలు పుడతారన్న నిజం దానికి తెలిసిపోయిందమ్మా, మనం డాక్టర్కి డబ్బులు ఇచ్చి అలా చెప్పించామని కూడా దానికి తెలిసిపోయింది అని శృతి చెప్తూ ఉంటే, ఓర్నైనో ఓరు దేవుడో, ఆ టెంగరోడు వచ్చేసరికి ఈ నిశ్చితార్థం జరిగిపోవాలి, రావే వెళ్దాం అని చెప్పి కళావతి శృతిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు పున్నమి ఇంట్లో నుంచి బయటకు వచ్చి శివదేవయ్యకు ఫోన్ చేస్తూ ఉంటుంది. నాన్న రిపోర్టులు తీసుకొని హాస్పిటల్కు వెళ్ళారు, రిపోర్టులు తీసుకొని త్వరగా వచ్చేస్తే గనక ఆ రిపోర్టులు చూపించి నిశ్చితార్థం ఆఫ్ చేయొచ్చు, నాన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని చెప్పి అని పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శివదేవయ్య డాక్టర్కి పున్నమి రిపోర్ట్లు చూపిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.